Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం చెర్లోపాలెం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా నర్సీపట్నం శాసనసభ్యులు అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు పాల్గొన్నారు. గ్రామ సర్పంచ్ బాబులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా మహిళలు అయ్యన్నకు హారతులు పట్టి స్వాగతం పలికారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఒక వంద రోజుల పాలనలో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను గ్రామస్తులకు వివరించారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఒక వంద రోజుల లోపే మెగా డిఎస్సి పేరుతో పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయ ఉద్యోగుల నియామకాల కొరకు నోటిఫికేషన్ జారీ చేయడం జరిగిందని చెప్పారు. అలాగే వృద్ధాప్య పింఛను వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు వేలు చొప్పున రాష్ట్రంలో సుమారు అరవై ఐదు లక్షల మందికి ఒక్కరోజులోనే పంపిణీ చేయడం జరిగిందన్నారు. గత ప్రభుత్వం రైతుల వద్ద ధాన్యం కొనుగోలు చేసి డబ్బులు ఇవ్వకుండా రైతులను మోసం చేసిందన్నారు. ఈ వంద రోజుల్లోనే రైతులకు ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల సొమ్మును రైతులకు అందజేశామన్నారు. సామాన్యులకు తక్కువ ధరకే నాణ్యమైన భోజనాన్ని అందించాలని ఉద్దేశంతో అన్నా క్యాంటీన్ ప్రారంభించి ఐదు రూపాయలకే టిఫిను, ఐదు రూపాయలకే మధ్యాహ్న భోజనం, ఐదు రూపాయలకే రాత్రి భోజనం అందిస్తున్నామని చెప్పారు. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు ప్రారంభించామని చెప్పారు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేశామని చెప్పారు. వచ్చే దీపావళి నుంచి మహిళలకు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు మేరకు మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందజేస్తామన్నారు. గత ఐదేళ్లలో పంచాయతీల సొమ్మును గత ప్రభుత్వం దోచుకుంటే చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క చెర్లోపాలెం పంచాయతీకి ఆరు లక్షల అరవై తొమ్మిది వేల రూపాయలు మంజూరు చేశామని చెప్పారు. నాతవరం మండలంలోని చెర్లోపాలెం గ్రామస్తులు తమ గెలుపుకు ఎక్కువ మెజార్టీ అందించారని గ్రామస్తులకు రుణపడి ఉంటానని అన్నారు. తమకు మెజార్టీ ఇచ్చిన గ్రామాన్ని అభివృద్ధి చేసేందుకు పది లక్షల వ్యయంతో రెండు ఘన సెంటీమీటరు రోడ్లు మంజూరు చేశానని, అలాగే ఆరు కోట్ల పద్దెనిమిది లక్షలతో డ్రైనేజీ నిర్మాణానికి నిధులు కేటాయించానని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నందెపల్లి వెంకటరమణ, మాజీ జడ్పీటీసీ కరక సత్యనారాయణ, మాజీ ఎంపీపీలు నేతల విజయ్ కుమార్, పారుపల్లి కొండబాబు, సింగంపల్లి సన్యాసి దేముడు, మాజీ ఎంపీటీసీలు కాసపు నూకరాజు, అప్పిరెడ్డి మాణిక్యం, మండల స్థాయి అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మా, మీకు చెప్పు గుర్తుందో లేదో, ప్రభుత్వం వస్తే మూడు సిలిండర్లు ఇస్తామా, గుర్తుందా? గట్టి చెప్పండి, గుర్తుందో. మూడు సిలిండర్ ఫ్రీగా ఇస్తాం, సంవత్సరాలు అయిపోయింది కదా. రేపు దీపావళి నాడు దీపావళి నుంచి మీకు ఇచ్చేస్తాం మూడు సిలిండర్లు. మీరు పైసా కట్టాల్సిన లేదు మూడు సిలిండర్లకి. అన్నమాట ప్రకారం దీపావళి వస్తుంది రేపు వచ్చే నెలలో. దీపావళి రోజు ముహూర్తం పెట్టాం, అది కూడా మీకు ఇచ్చేస్తున్నాం అని చెప్పి ఈ సందర్భంలో మీకు మనం చేస్తున్నాం. పింఛన్లు వెయ్యి రూపాయల పెన్షన్ రెండు వేలు చేసాం.
మొన్న మేము గెలిచిన వెంటనే నాలుగు వేలు పెన్షన్ ఇస్తా ఉన్నాం. దాని ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఎగతాళి చేశారు, డబ్బులు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ఇస్తారని. కానీ మనం మాట నిలబెట్టుకుని ఈవేళ సుమారు అరవై ఐదు లక్షల మందికి, ఆంధ్ర రాష్ట్రంలో అరవై ఐదు లక్షల మందికి ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.